హాయ్, హలో, నమస్తే. Welcome to Doctor Jamal Khan Warangal Store. నేను మీ శ్రీకాంత్ కొత్తకొండ.
హలో, నమస్కారం అండి.
హ్మ్. నమస్కారం అండి.
మీ పేరేం పేరండి?
నా పేరు కె శ్రీనివాసులండి.
కె శ్రీనివాస్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది మాది ఒంగోలండి.
ఒంగోలు.
హ్మ్.
ఓకే అండి.
ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలు.
మీరు ఎక్కడికి వచ్చారు? ఇక్కడ ఏదైతే ప్లేస్ వచ్చారో ఇది Dr Jamal Khan sir గారిది.
హ్మ్. అవునండి.
అయితే మీరు ఇంతకుముందు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున అబ్బాయికి ఫస్ట్ టైము ఆహ్, డయాబెటిక్ షుగరు అని చెప్పి కన్ఫర్మ్ అయింది.
ఉమ్. ఓకే.
కొంచెం మాకు ఆందోళనకరంగా, భయంగా ఉండింది.
ఉమ్.
తర్వాత నేను యూట్యూబ్‌లో చాలా సార్లు చూశాను. జమాల్ ఖాన్ మీద నమ్మకంతోటి ఇక్కడికొచ్చాను.
ఓకే
ఆయన ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వాడండి, మీ శరీర తత్వం బట్టి తగ్గిపోతుందన్నారు.
ఓకే.
ఫస్ట్‌లో అబ్బాయికి ఆహ్, షుగర్ త్రీ హండ్రెడ్ ఉండింది. HBS
sugar three hundred ఉండే.
త్రీ హండ్రెడ్ ఉండింది. H B S A G seven nine point one one ఉండింది.
Okay okay H B A one C nine point zero ఉండే, త్రీ హండ్రెడ్ చేంజ్ suger ఉండే, Rbs ఉండే.
హ్మ్. తర్వాత ఆ! హ్మ్. Rbs ఉండింది.
ఆ, ఓకే.
హ్మ్. తర్వాత ఇట మన యూట్యూబ్‌లో అన్నిట్లో చూసుకొని నమ్మకంగా మేము జమాల్ ఖాన్ని చింతూరు ఆహ్, ఏప్రిల్‌లో చింతూరు వచ్చి కన్సల్ట్ అవ్వటం జరిగింది.
ఉమ్. ఓకే.
తర్వాత ఇప్పుడు సిక్స్ మంత్స్‌గా అబ్బాయి ఆహ్, ట్యాబ్లెట్లు కంటిన్యూగా మింగటం జరిగింది. ఆహ్, సిక్స్ మంత్స్‌కి ఇప్పుడు దాదాపు Rbs నైంటీ ఎయిట్ ఉంది.
ఓకే ఓకే.
హ్మ్. తర్ నైంటీ ఎయిట్ ఉంది.
Rbs ఇప్పుడు ఎంత ఉంది? ఓకే ఓకే, చాలా మంచిది, చాలా మంచిది.
నైంటీ నైంటీ ఎయిట్ ఉంది. H B H B one A one C six point one ఉంది.
సిక్స్ పాయింట్ వన్ ఉంది.
హ్మ్. అది నార్మల్.
కంప్లీట్గా నార్మల్ అయిపోయిందండి.
నా అది five point five point five దాకా రావాలని.
ఆ, ఓకే ఓకే, అయిపోతుంది. మీకు వన్ మంత్ కూడా మీరు ఇలాగే మెడిసిన్స్ వాడేది ఉంటే నెక్స్ట్ మంత్ వరకు కంప్లీట్గా నార్మల్ అయిపోతుందండి.
హ్మ్. హ్మ్.
నార్మల్ పర్సన్లా మీరు ఉండొచ్చు. బాబు, ఈ బాబే ఈ బాబే షుగర్ మెడిసిన్స్ వాడింది.
హ్మ్.
ఏ క్లాస్ బాబు?
Eighth class.
Eighth class చదువుతున్నావా? How old are you?
Thirteen years.
Thirteen years. Very nice, very nice. Thank you so much అండి.
Thank you.